దావీదు వలె నీవు మా పక్షముగా ఉన్నావని అంతటి విశ్వాసమును మా హృదయంలో నిలుపుకొని నీతి కలిగినటువంటి నీ పరలోకపు నామమును బట్టి చేతల్లో బలమున్నను సరే నీకు అప్పగించి నీ కృపలో వర్ధిల్లుటకు మా ప్రశస్తమైనటువంటి విశ్వాసమును కాపాడమని, నీకు అప్పచెప్పినటువంటి సమస్త కార్యముల ఎడల మీ పరలోకపు కృపను నీ వారమైనటువంటి మా పక్షముగా కనపరిచి సమస్త మహిమను మీరు పొందుకొనమని పరలోకపు తండ్రి మరొక్క మారు ఈ యొక్క వాక్యమును దీవించమని ఆశీర్వదించమని మీ పరిశుద్ధ పాదముల చెంత ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని యొక్క నిత్యమైన కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.